YM6 News కి స్వాగతం.
Cantonment Bapuji Nagar centre point labour అడ్డా వద్ద నూతన త్రాగునీరు పైప్లైన్ పనులను MLA Shri Ganesh, cantonment board nominated member Banuka Narmada Mallikarjun ప్రారంభించారు. కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ మెంబర్ బానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ, బాపూజీ నగర్ పరిసర ప్రాంతాల్లో నీటి కొరతను తీర్చడానికి 45 లక్షల రూపాయల కంటోన్మెంట్ బోర్డు నిధులతో మెయిన్ ఫీడర్ పైప్ లైన్ ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. ఈ కొత్త పైప్ లైన్ నిర్మాణం నెల రోజుల వ్యవధిలో పూర్తవుతుందని, బాపూజీ నగర్ పరిసర ప్రాంతాల్లోని ప్రజలకు ఈ పైప్ లైన్ ద్వారా నీటి సరఫరా పెరిగి వారి కష్టాలు తీరుతాయని నర్మదా అన్నారు. కంటోన్మెంట్లో నీటి సమస్య కొరత ఉండకూడదని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తే జలమండలి అధికారులతో మాట్లాడి నీటి శాతాన్ని పెంచే విధంగా చేశామని ఎమ్మెల్యే శ్రీ గణేష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన ప్రతాప్, ముప్పిడి మధుకర్, బలవంత్ రెడ్డి, మారుతి, బంగారు సదానంద్, బీజేపీ 6వ వార్డు అధ్యక్షులు ప్రతీక్ జైన్, 1వ వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్ మరియు బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ కంటోన్మెంట్ బోర్డు నిధులతో 45 లక్షలతోని వాటర్ పైప్ లైన్ వేయడం జరుగుతుంది. దానికి గతంలో మేము 6 ఇంచులది ఒకటి వేసినాము. అయితే ఆ వాటరు చాలా ప్రాబ్లం అవుతుందని ఇప్పుడు 12 ఇంచుల లైన్ వేస్తున్నాం. ఇప్పుడు ఏది మన బాబూజీ నగర్కి వెళ్ళి సెంటర్ పాయింట్ వరకు, రాబోయే రోజులలో సెంటర్ పాయింట్ నుండి డైమండ్ పాయింట్ వరకు. ఇప్పుడు ఈ వేసినది ఒక 10 కాలనీలకు, 2-3 స్లమ్లకు సరిపోయే నీళ్ళు వచ్చే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాము. వాన కాలనీ, ఇక్రిసైడ్ కాలనీ, పంచవటి కాలనీ, హనుమాన్జీ కాలనీ, ఇట్లా ఈ చుట్టుపక్కల ఉన్న 10 కాలనీలు, అలాగే లక్ష్మీనగర్, మమతాజీ నగర్, వనితా కాలనీ, త్రిలింగ కాలనీ, అట్లనే 3 స్లమ్ములకు కానీ ఇది చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేస్తూ నామినేటెడ్ సభ్యురాలుగా అటు పార్టీకి పేరు తెస్తూ, అలాగే ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ, ప్రజల సమస్యలు ఏమున్నాయో వాళ్ళకు పరిష్కారం చేస్తూ ముందుకు పోతున్నాం. దానికి గాను ఈటల రాజేందర్ అన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మా బీజేపీ పార్టీకి కృతజ్ఞతలు చేస్తున్నాం. అలాగే మా సీనియర్ నాయకులు, బీజేపీ నాయకులు ఉన్నారు, ఇక్కడ వార్డు ప్రెసిడెంట్లు ఉన్నారు, అందరికీ కూడా ఈ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇక్కడ పాల్గొన్నందుకు. రేపటి నుండే స్టార్ట్, ఆల్రెడీ పైపులు పడిపోయినాయి కదా, రేపటి నుండే స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా ఇంకా ఎక్కడెక్కడ మాకు ఉన్నదో ప్రాబ్లం అక్కడక్కడ పైప్ లైన్ వేయడానికి మేము ముందున్నాము. అట్లనే కాలనీలలో కూడా ఎన్నో సంవత్సరాల నుండి కొంతమందికి 30-40 సంవత్సరాలు అయినాయి అనుకో, వాళ్ళ కొంచెం పాడైనాయి అంటే వాళ్ళకు కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.